ప్రాణత్యాగం తర్వాత సుప్రీంకోర్టు సర్వోచ్చ న్యాయస్థానం తీర్పుకు అనుకూలంగా అయోధ్యలో ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాడు బాలరాముని యొక్క భవ్యమైనటువంటి రామ మందిరం యొక్క శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పూజనీయ స్వామీజీలు రాష్ట్రీయ స్వయంసేవ సంఘ పరమ పూజనీయ సరసంఘచాలక మోహన్జీ భాగవతి గారు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం మనకందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా శంకుస్థాపన చేసుకోబడే యొక్క మందిరము రేపు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు తేదీన ప్రారంభోత్సవం కాబోతున్నది. ప్రపంచం మొత్తం కూడా హిందువులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి యొక్క తరుణము ఇరవై రెండో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత అయోధ్యలో మొదటి అంతస్తులో ఒక బాలరాముని యొక్క విగ్రహాన్ని ప్రతిష్టా కార్యక్రమం చేసుకోబోతున్నటువంటి హిందూ సమాజంలో కొన్ని కార్యక్రమాలని శ్రీరామ మందిర తీర్థ ట్రస్ట్ యోజన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అయోధ్యలో పూజించబడినటువంటి అక్షింతలు, ఆ యొక్క రా యొక్క అయోధ్యలో పూజించినటువంటి అక్షింతలు అయోధ్య నుంచి మన యొక్క తెలంగాణ ప్రాంతం జరిగింది రావడం జరిగింది. డిసెంబర్ ఆరో తారీఖున మన జిల్లా కేంద్రానికి హైదరాబాద్ నుంచి మన జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. అదేవిధంగా పదిహేడో తారీఖున దాదాపు మన జిల్లా పాలమూరు జిల్లా అంటే నారాయణపేట రెవెన్యూ జిల్లా, పాలమూరు జిల్లా, షాద్నగర్లో కొంత పాటు కలిపి సంఘ దృష్ట్యా విశ్వ హిందూ పరిషత్ దృష్ట్యా పాలమూరు జిల్లాగా పిలుస్తాం మనం. దాదాపు ముప్పై ఎనిమిది మండలాలకు సంబంధించినటువంటి యొక్క హిందూ బంధువులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి డిసెంబర్ పదిహేడో తారీఖున ఆ పూజించబడిన అక్షింతలు కలుషాలను యొక్క భక్తి భావనతో ఊరేగింపుగా అన్ని మండల కేంద్రాలకు తీసుకెళ్ళడం జరిగింది. మండల కేంద్రాలకు తీసుకెళ్లేటువంటి యొక్క పూజిత అక్షింతలు ఎనిమిది వందల తొంభై ఐదు గ్రామాలు మన యొక్క ఈ రెండు రెండు జిల్లాలు షాద్నగర్ కలిపి అన్ని గ్రామాలు కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి అక్షంతలను కలుషాల రూపంలో కలుషాలలో తీసుకెళ్ళి ప్రతి గ్రామంలో ఊరేగింపుగా తీసుకెళ్ళి ఇక గ్రామంలో ఒక దేవాలయంలో ఉంచడం జరిగింది. ఆ దేవాలయంలో ఉంచి విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి ఒక విజయ మంత్రాన్ని హిందువులందరూ కూడా పఠిస్తూ అక్కడి నుంచి వచ్చిన అక్షింతలకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయ కమిటీలు, హిందూ బంధువులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా కలిసి ఊరేగింపుగా భక్తి భావనతోన భజన చేసుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చిన అక్షింతలు శ్రీరామ మందిరం అయోధ్య నుంచి పూజించ పూజించ పూజ పూజతో వచ్చినటువంటి అక్షింతలు ప్రతి ఇంటికి వెళ్ళి అక్షింతల యొక్క వితరణ కార్యక్రమం, అక్షింతల యొక్క ఇచ్చే కార్యక్రమం మొదలవుతున్నది. ఇరవై రెండో తారీఖు నాడు జనవరి యొక్క గ్రామాలలో ఎక్కడైతే దేవాలయ ఆధారంగా గ్రామంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక పండగ వాతావరణము, ఒక రకంగా కొంతమంది చాలామంది వాళ్ళ యొక్క జీవితాల్లో రామ మందిరాన్ని మేము చూస్తామా లేదా మా కళ్ళతో అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది అయితే, కొంతమంది ఏమో ఆ యొక్క రాముని దర్శనం చేసుకొని యొక్క పుణ్యకార్యాన్ని కళ్ళతో చూడాలని త తపన పడ్డలు కొంత కొంత సమాజం అందరూ కూడా ఇరవై రెండు జనవరి నాడు ఆ యొక్క గ్రామాలలో ఉన్నటువంటి దేవాలయాల్లో అందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ ఒక పెద్ద టీవీ కానీ లేకపోతే ఒక స్క్రీన్ కానీ ఏర్పాటు చేసుకొని అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని ఆ పరోక్షంగా, ప్రత్యక్షంగా అయోధ్యలో వెళ్ళలే వెళ్ళలేకున్నా కానీ పరోక్షంగా అయోధ్యలో జరిగేటువంటి యొక్క ప్రతిష్టా కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటున్నాము అనే ఒక భావనతోన అందరూ కూడా ఒక దేవాలయ యొక్క ప్రాంగణంలో ఒక టీవీలలో, స్క్రీన్లలో అందరూ కూడా కార్యక్రమాన్ని చూడాలి. అదేవిధంగా కార్యక్రమం ముందు భజనలు, కీర్తనలు, హనుమాన్ చాలీసా, శ్రీరామ మహా విజయ మహామంత్రము పఠించాలి. అదేవిధంగా కార్యక్రమం ప్రతిష్టాపన అయిన తర్వాత ఘంటానాదము, శంఖానాదం తర్వాత అందరూ కూడా గుడిలో హారతి, మహాహారతి తీసుకొని గుడిలో ఉన్నటువంటి యొక్క స్వామీజీలు, పూజారులతోన అక్షంతలన్నీ కూడా మన యొక్క శిరసమైన ధరించి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేటువంటి కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఇరవై రెండవ సాయంత్రం అందరూ కూడా ప్రతి ఇంట్లో ఒక రకంగా మన ఇంట్లో శుభకార్యమైతే, మన ఊర్లో ఒక దేవాలయంలో దేవుడి యొక్క ప్రతిష్ట జరిగితే, మన ఊర్లో ఒక కొత్త దేవాలయం కడితే ఏ విధంగా అయితే మనం మన ఇంట్లలో హిందువుల యొక్క గృహాలలో అందరం కూడా ఇల్లు శుభ్రం పరుచుకొని ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలు మన ఇంటి ముందు ముగ్గేసి ఐదు దీపాలు వెలిగించాల్సిందిగా సమస్త హిందూ సమాజాన్ని కోరటం జరుగుతుంది శ్రీరామ మందిర తీర్థ స్టేట్ పాలమూరు జిల్లా నుంచి. అదేగా ఈ జిల్లా మొత్తం సంబంధించి నేను సంయోజకగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ అక్షింతల వితరణ కార్యక్రమం, మిగిలిన ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నాను. నాతో పాటుగా జిల్లా సహ సంయోజకులుగా ఇంకా విశ్వ హిందూ పరిషత్ సంబంధించి రాచయ్య గారు, ప్లస్ లక్ష్మీనారాయణ, నలిగేష్ లక్ష్మీనారాయణ సహ సంయోజకగా, తర్వాత రామచంద్ర గారు ఏబీవీపీ వారు సహ సంయోజకగా, తర్వాత కుర్మయ్య గారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ జిల్లా కార్యదర్శి వారు సంయోజకగా, ప్రభాకర్ గారు నారాయణపేటలో ఉంటారు.
ఈరోజు యావత్ ప్రపంచమే కాదు, యావత్ భారతదేశ హైందవ బంధువులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి శుభ సమయం. ఈరోజు అయోధ్య ఇరవై రెండు తారీఖు నాడు ఈ యొక్క రామజన్మభూమి పూర్తి అవుతున్న సందర్భంగా మరి పెద్దలు ఇప్పటిదాకా చెప్పినట్టు ఐదు ఐదు వందల సంవత్సరాలు మన హైందవులు పోరాడి నాలుగు లక్షల యాభై వేల మంది కరసేవకులు ప్రాణాలు అర్పించి అటువంటి దాన్ని సాధించుకొని సాధు సంతులతోన భూమి పూజ చేసి అయోధ్య రామ మందిరం నిర్మాణం పూర్తి అవుతున్న సందర్భంగా మన పాలమూరు పట్టణంలో డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయాలని, శోభయాత్ర చేయాలని, ఒక ఆధ్యాత్మికంగా శోభయాత్ర తీయాలని ఆలోచనతోన ముప్పై ఒకటి డిసెంబర్ నాడు మన రామ మందిరం తూర్పు కామాన్ రామ మందిరం నుంచి శోభయాత్ర బయలుదేరుతుంది. ఆ శోభయాత్రలో కలశాలతోన అంగరంగ వైభవంగా అలంకరించుకొని ఆ కలశాలతో అక్షంతలు పెట్టుకొని ఆ కలశాలతో పాటు రామ మందిరం చౌరస్తా నుంచి ఆకుల చౌరస్తా, అదేవిధంగా క్లాక్ టవర్ దగ్గర నుంచి, అదేవిధంగా అశోక్ టాకీ నుంచి మెయిన్ రోడ్ దాటి వచ్చి బస్టాండ్ దగ్గర ఉన్న ఎల్లమ్మ గుడి దగ్గర ఈ ప్రొసెషన్ ఆగిపోయి అక్కడి నుంచి ఊరేగింపుతో వచ్చిన కలశాలను అక్కడ పెట్టి బస్తీల వారిగా పిలిపించి ఒక్కొక్క బస్తీకి ఒక్కొక్క కలశం ఒక పది కేజీల బియ్యాన్ని ఇచ్చి ఆ కలశంతో పాటు రామమందిరం విగ్రహ ఫోటో, ఒక కరపత్రము, అక్షంతలు గడప గడపకు ఒక వీధిలో పంచాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో జనవరి ఫస్ట్ నుంచి పదిహేనో తారీఖు వరకు ప్రతి గడపకు మన కార్యకర్తలు ఇంటింటికి అక్షంతలు, దేవాలయ ఫోటో, ఒక కరపత్రం ఇస్తారు. అయితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అక్షంతలను గుడిలో ఇంట్లో పూజ రూమ్లో పెట్టుకొని దాన్ని ఇరవై రెండవ తారీఖు వరకు రోజు పూజిస్తూ శ్రీరామ జయరామ జయ జయరామ అని మహామంత్రాన్ని పఠిస్తూ ఆ ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్యలో బాల రాముడు ప్రతిష్ట రోజు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభం అవుతుంది. అక్కడ ఆ సందర్భంగా ప్రారంభ ప్రారంభమైన తర్వాత ప్రతిష్ట ప్రారంభమైన తర్వాత ఆ ఇంట్లో ఉన్న అక్షంతలు అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అక్షంతలు తీసుకుని తలపైన వేసుకొని ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలు పెట్టి ఆ రాముని నామస్మరణతోన శ్రీరామ జయరామ అని భజన చేసుకుంటూ ఆ కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో చాలా అధిక సంఖ్యలో మన దేవాలయ కమిటీ సభ్యులు, మరి మహిళా మహిళా మండలి వాళ్ళు, భజన మండలి వాళ్ళు, అదేవిధంగా వినాయక యువజన సంఘం కమిటీ వాళ్ళు, అదేవిధంగా అయ్యప్ప స్వామి భక్తి కమిటీ వాళ్ళు, అదేవిధంగా మన రాజకీయ అన్ని రాజకీయ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, వ్యాపారస్తులు కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ శ్రీరామ జ జన్మభూమి ట్రస్టు ఈ యొక్క అందరినీ ఆహ్వానిస్తున్నది. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా చేయాలని చెప్పి పాలమూరు పట్టణంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరపాలని చెప్పి కోరుకుంటూ ఈ కమిటీ శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ యొక్క ఆహ్వానంతోన ఈ గ్రామ ప్రజలందరూ మహబూబ్నగర్ పట్టణంలో అందరినీ ఇక ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ రాముని కృపకు అందరూ పాత్రులు కావాలని చెప్పేసి ఈ కమిటీ ఆశిస్తున్నది. ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి మనమందరం కలిసి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా శ్రీరామును కృప కలుగుతుందని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పాలమూరు పట్టణ ప్రజలందరికీ విన్నపం చేసుకుంటూ ముప్పై ఒకటి తారీఖు నాడు పది గంటలకు తూర్పు కమాన్ దగ్గర రామాయణం నుంచి కార్యక్రమం ప్రారంభ ప్రారంభం అవుతుంది కనుక ఆ కార ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ కమిటీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
Audio Jungle.